హై వ్యూవర్స్, కనీ విని ఎరుగుని ఘోరం అండి. వాళ్ళు జలదస్తుంది నిజంగా నాకైతే. వాళ్ళది మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర దగ్గర నాగారం అనే గ్రామం. సూర్యకుమారు అనే వ్యక్తి, అతని భార్య ఇప్పుడు మేబీ డెలివరీ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ బిడ్డ చనిపోయాడు. ఆమె డెలివరీ కోసం ఆసుపత్రిలో ఉంది. వీళ్ళు వచ్చేసి ఎక్కడ మన శంషాబాద్ దగ్గర రాళ్ళగూడ అవుటర్ రింగ్ రోడ్ ఏదో ఉంటే అక్కడ వచ్చేసి రాజు గృహకల్ప కాలనీస్ ఉంటే అక్కడ గుడిసేసుకుని ఉంటూ ఉన్నారు. కూలీనాలు చేసుకుంటూ వలస బతుకులు. ఆమె రెండో కాన్పు, మొదట కాన్పుకి ఆల్రెడీ ఒక బిడ్డ పుట్టాడు, అతని పేరు నాగరాజు. పిల్లడి వయసు కూడా 1 ఇయరే. చూడండి పేదవాళ్ళు ఎలా ఉండేదంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఉండదు, బిడ్డ బిడ్డకి గ్యాప్ ఉండదు, అండ్ కండోమ్స్ అవి యూజ్ చేయరు పాపం. దాంతో ఇమీడియట్గా పిల్లలు పుడుతూ ఉంటారు. సరే, ఈ సూర్యకుమార్ యొక్క భార్య డెలివరీ కోసం ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యింది. ఈ సూర్యకుమారు తనకున్నటువంటి ఏడాది బిడ్డతో ఆ గుడిసెలో పడుకొని ఉన్నాడు. నిన్న మిడ్ నైట్ ఆ పిల్లడు 1 ఇయర్ కదా, ఆ పిల్లోడు ఏంటి ఇంకా పాలు తాగుతున్న పిల్లోడు, వాళ్ళ అమ్మ ఆల్రెడీ డెలివరీకి ఆసుపత్రిలో ఉంది. అంటే చూడండి, అసలు హార్డ్లీ ఆ బిడ్డ పుట్టిన 3 నెలలకు 4 నెలలకు మరల ఈమె ప్రెగ్నెంట్ అన్నట్టు. నిజంగా పేదరికం వల్ల అతి పెద్ద సమస్యలు ఇవేనండి. ఫ్యామిలీ ప్లానింగ్ అన్నది లేకపోతే ఎన్ని సమస్యలు చూడండి. సరే పక్కన పెడదాం. ఇప్పుడు గుడిసెలో వచ్చేసి ఆ పిల్లోడు పడుకున్నాడు, తండ్రి పడుకున్నాడు. పిల్లోడు 1 ఇయర్ కదా, నారాజు లేచాడు, వాళ్ళ అమ్మలేదు పాలు అని చెప్పేసి పాపం ఏడ్చినట్టు సూర్యకుమార్ లేచాడు. ఆ పిల్లోడు ఏడవాల, లేచి వాళ్ళ అమ్మని ఎత్తుకుంటూ రోడ్డు మీదకి వచ్చాడు. గుడిసెలు ఉండే ఏరియా అంటే మీకు ఆటోమేటిక్గా అర్థమై ఉండాలి కదా, కుక్కలు బా ఒకటి కాదు రెండు కాదు 20 కుక్కలు అంట. ఇంకొంత ఆ పిల్లోడు వచ్చారు, వచ్చి రాగానే ఆ కుక్కల పిల్లోని పట్టుకొని పీకేసాయి, ఎట్టబడితే అట్ట పీకేసాయి. ఇది అటు వెళ్తున్నటువంటి బైకులలో కార్లలో చూసి అరిస్తా ఉన్నా. ఈలోపు ఇతను లేచాడు. లేచి వచ్చి చూసేటప్పటికి పిల్లడు ఒంటి నిండా గాయాలు, స్పృహలో లేడు. ఆగమేఘాల మీద నీరు ఆసుపత్రి పట్టుకెళ్తే చనిపోయాడయ్యా అన్నారు. ఉస్మానియా ఆసుపత్రికి ఇప్పుడు పోస్ట్ మార్టంకి పంపించారు బాడీని. వాళ్ళ ఆవిడ ఆసుపత్రిలో డెలివరీ, ఇక్కడ ఫస్ట్ పుట్టిన బిడ్డ చనిపోయాడు. కారణం కుక్కలు.
కుక్కలని కాపాడదాం, మూగజీవాలకి రక్షణగా ఉందామని అమలు లాంటి వాళ్ళు ఇంతమంది పిల్లల్ని కుక్కలు చంపుతూ ఉన్నా వీధి కుక్కల్ని మరి కట్టడి చేసేది మరి వాళ్ళు ఎందుకు స్టెప్స్ తీసుకోరో, ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు లేదన్నప్పుడు నార్మల్ వాళ్ళు మరి ఎందుకు స్టెప్స్ తీసుకోరో నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో ఇటువంటి ఘోరాలు ఎన్ని చూస్తున్నామండి. మరి వీధి కుక్కలు మరి ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అసలు అర్థమే కావట్లేదు. దయచేసి మీరైతే జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త.